శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. మార్గశిర మాసం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మార్గశిర మాసం ప్రారంభం. కార్తీక మాసంలో సోమవారాలు ముఖ్యమైనవి. మాఘమాసంలో ఆదివారాలు. ఇలా ప్రతి మాసంలోనూ విశిష్టమైన వారాలు ఉంటాయి. జగద్గురువైన శ్రీకృష్ణుడు గీతామృతాన్ని పంచిన శుభమాసం మార్గశిర మాసం. కనుక ఈ మాసంలో గురువారానికి ప్రాముఖ్యత ఉంది. మార్గశిర గురువారాల వ్రతాన్ని స్త్రీలు ముఖ్యంగా పాటిస్తారు. మహావిష్ణు ప్రీతికరమైన మార్గశిర మాసం మోక్షదాయిని. మాసానం మార్గశిరోహం అని గీతాచార్యుడు పదో అధ్యాయంలోని ముప్పై ఐదవ శ్లోకంలో స్వయంగా చెప్పాడు. కార్తీక మాసంలో దీక్షలతో, ఉపవాసాలతో, పుణ్యస్నానాలతో సాధనలు పండించుకున్న భక్తులు మార్గశిరంలో విష్ణు సంకీర్తనంలో తన్మయులవుతారు. ఈ మాసపు శుద్ధ ఏకాదశిని ముక్కోటి ఏకాదశిగా, బహుళ ఏకాదశిని విమలైక ఏ విమలైకాదశిగా లేదా సఫలైక ఏకాదశిగా నియమనిష్టలతో ఆచరిస్తారు. మార్గశిర ప్రాశస్త్యం తెలుసుకుందాం. భూమిపుత్రుడైన కుజుని నక్షత్రమైన మృగశిర నక్షత్రంలో పౌర్ణమి తిథి నాడు చంద్రుడు ఉంటాడు. అందుకే భూలోకవాసులకు మార్గశిరం మరింత ముఖ్యమైన మాసంగా పరిగణిస్తారు. మృగశిర నక్షత్రం మూడు నక్షత్రాల కలయిక. ఇది శీర్షాకృతిని పోలి ఉంటుంది. అందుచేత మృగశీర్షమైంది. ఈ నక్షత్రం శ్వేతవర్ణంలో ఉంటుంది. సౌరమాన ప్రకారం ఈ మాసంలోనే ధనుస్సంక్రమణం జరుగుతుంది. అందువల్ల మార్గశిర మాసంలో ఏర్పడే పౌర్ణమిని ధను ధనుష్ పూర్ణిమగా అని కూడా పిలుస్తారు. జ్ఞానసిద్ధి, ఆధ్యాత్మికతను కలిగించే గురువు అధిదైవంగా ఉండే ధనుర్రాశిలో సూర్యుడు ఉంటాడు. సాధనను పరిపక్వం చేయగల బుధుడు అది ఆదిదైవం అధిదైవమైన మిథున రాశిలో చంద్రుడు ఉంటాడు. అందుకే మార్గశిర పౌర్ణమికి విష్ణు ఆరాధన మోక్షదాయకం, సిద్ధిప్రదాయకం అయ్యింది. విశిష్ట పండుగల మాసం మార్గశిర పౌర్ణమి నాడు యమప్రీతి కోసం యముణ్ణి ఆరాధించటం వల్ల నరక పూర్ణిమ, కోరల పూర్ణిమ అని పేర్లు ఉన్నాయి. అలాగే మార్గశిర మాసం విశిష్టమైన పండుగలను వ్రతాల మాసంగా పేరెన్నిక కన్నది. ఈ మాసంలో సుబ్రహ్మణ్య షష్ఠి, కాలభైరవాష్టమి, గీతా జయంతి, ధనుర్మాస వ్రతం, దత్త జయంతి తదితరల తదితర పండగలు వస్తాయి. మార్గశిర మాసం శుక్లపక్షంలో మూడో రోజైన తదేనాడు ఉమేశ్వర ఉమామహేశ్వర వ్రతం, అనంత తృతీయ వ్రతాన్ని ఆచరిస్తారు. చతుర్దశి తిథికి వరద చతుర్దశి అని పేరు. ఆ రోజు ఒంటి పొద్దు ఉపవాసం ఉండి వినాయక పూజ చేస్తారు. పంచమీ తిథిని స్మృతి కౌస్తుభం నాగపంచమిగా వర్ణించింది. చతుర్వర్గ చింతామణి ప్రకారం ఆ రోజు శ్రీ పంచమి వ్రతం ఆచరించి సరస్వతీదేవికి ప్రత్యేక ఆరాధిస్తారు ప్రత్యేకంగా ఆరాధిస్తారు. మార్గశిర శుక్ల సప్తమి నీలమత పురాణం ప్రకారం మిత్ర సప్తమి. ఆ రోజు ఆదిత్యుణ్ణి ఆరాధించాలి. ద్వాదశి తిథికి అఖండ ద్వాదశాదిత్య వ్రతాన్ని నిర్వహించుకుంటారు. అలాగే త్రయోదశి తిథి నాడు హను హనుమద్వ్రతంతో పాటు అనంగ త్రయోదశి వ్రతాన్ని ప్రత్యేకంగా ఆచరిస్తారు. చతుర్దశికి చాంద్రాయణ వ్రతానికి ప్రారంభ తిథి. రాత్రి వరకు భోజనం చేయకుండా గౌరీదేవిని ఆరాధిస్తారు. కృష్ణపక్షంలో వచ్చే పాడ్యమి తిథి శిలావ్యాప్తి వ్రతం ఆచరించే తిథి. ఆంగ్లమాసం ఆంగ్లమానం ప్రకారం జనవరి నెలలో వస్తున్న మార్గశిర బహుళ సప్తమికి ఫలసప్తమి, అష్టమికి అనఘాష్టమి, నవమికి రూపనవమి వ్రతాన్ని దత్తాత్రేయ భక్తులు ఆచరిస్తారు. సఫల ఏకాదశి నాడు వైతరణి వ్రతం, ధన ధనద వ్రతం ప్రత్యేకంగా చేస్తారు. ద్వాదశి నాడు మళ్ళీ ద్వాదశి, కృష్ణ ద్వాదశి వ్రతాలు పాటిస్తారు. త్రయోదశి తిథి యమ త్రయోదశి వ్రతానికి ముఖ్యమైనది. చివరిగా మార్గశిర అమావాస్యకు వకుళ అమావాస్య అని పేరు. ఇలా ఎన్నో వ్రతతిథులకు నెలవైన మార్గశిర మాసంలో విష్ణునామ సంకీర్తనతో ధన్యులమవుదాం. ఓం సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.